ఏంటి బావ బండి ఇక్కడ ఆపావు?
నేను ఆపలేదురా, అదే అయిపోయింది.
అసలే పెళ్ళికి లేట్ అవుతుంది, బండి ఇక్కడ అయిపోవాలి.
సరే మీరు బండి సంగతి చూడండి మీరు.
మన వరకు ప్రకృతి పిలుస్తుందేమో. ఏంటి బావ ఇప్పుడు స్టార్ట్ అయ్యేటట్లేదా?
అయ్యేటట్లేదురా, బండి ట్రబుల్ ఇచ్చింది.
ఏంటి ఇంకా బైక్ స్టార్ట్ కాలేదా?
ఏమైంది అర్థం కావట్లేదు బావా, చూస్తూనే ఉన్నా.
సరే అయితే నేను ఇక్కడ ఇల్లు చూశాను, అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకుందామా?
అమ్మయ్యా బతికించారా బాబు. ఈ బండి ఎలాగో స్టార్ట్ అయ్యేలా లేదు, వెళ్దాం పదండి అక్కడికి.
సరే వెళ్దాం రండి.
ఎక్స్క్యూజ్ మీ, లోపల ఎవరన్నా ఉన్నారా? డోర్ తీయండి ప్లీజ్.
అరే అబ్బులు, లాగేసిందిరా, కళ్ళు మింగాయా.
ఏ బాబు, దీనికి ఏదో లాక్ చేసిందిరా, దయ్యం భూతంలాగా ఉన్నాయిరా బాబు ఇది.
ఈ రోజుల్లో కూడా మూఢనమ్మకాలు ఏంట్రా బామ్మద్ది?
ఏం చేద్దామంటారు?
పగలగొట్టేద్దాం బామ్మద్ది.
వామ్మో, దీనికి తాయెత్తులు అన్నీ కట్టేసి ఉన్నాయి బాబు, ఏమన్నా అయితే.
నువ్వు భయపడి మమ్మల్ని భయపెట్ట మాకు, మనకు వేరే దారి లేదు. అర్థమైంది అబ్బులు?
పోయి రాయి తీసుకురాపో.
తుమ్ చుప్ రహో. వీళ్ళు చేసే యాత్ర పనులకి నేను బలి అయ్యేటట్టున్నా. దేవుడా నువ్వే కాపాడు స్వామి. అయ్యా దేవుడా.
మరి అబ్బులు, ఈరోజు ఇలా అయ్యేలా లేదులే కానీ.
ఎవరు మీరు? ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇక్కడ నుంచి తొందరగా వెళ్ళిపోండి.
మేము పెళ్ళికి వెళ్తుంటే బండి సడన్గా ఇక్కడ ఆగిపోయింది. సో నైట్ ఇక్కడ స్టే చేద్దామని చెప్పేసి అని ఇక్కడ ఈరోజు ఆగాము. అసలు మీరెవరు? మీరు ఇక్కడ ఎలా వచ్చారు?
ఎలా వచ్చానో చెప్పాలా, లేదంటే మీరు బ్రతికి బయటకు వెళ్ళటం కావాలా?
మేము బతికి బయటపడడమే కావాలి స్వామి.
బావా ఒకసారి ఆలోచించు, ఆయన ఎందుకు చెప్తున్నాడు.
నువ్వు కూడా ఏంటి బావా వాళ్ళ భయపడుతున్నావు? ఏది ఏమైనా సరే ఈరోజు మనం ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నాము, ఈరోజు ఉండిపోతున్నాము, రేపు మార్నింగ్ వెళ్ళిపోతున్నాము, ఓకేనా?
మీ ఇష్టం. నేను చెప్పాల్సిందే చెప్పా. ఆ తర్వాత జరిగే పరిణామాలకి బాధ్యతలు మీరే. నేను వెళ్ళిపోతున్నా.
ఇప్పుడు ఏం చేద్దాం బావా?
ఏం పర్వాలేదు, నేను ఉన్నా కదా, లోపలికి వెళ్దాం. ఏదైతే అదైంది, లోపలికి వెళ్దాం.
ఓకే బావా.
బాబు ఏమైంది బావా?
ఏం లేదు అప్పుడు చిన్న దెబ్బ తగిలింది.
బా
దెబ్బ గట్టి తగిలిందా?
చిన్నది బావా, చిన్నదే, ఏం లేదు.
డోర్ లాకే ఓపెన్ అయింది బావా. ఓకే వెళ్దాం.
Are there any ghosts in this house?
బావ నీకు ఏమైనా కనపడుతుందా?
అరే నువ్వు ఊరుకోరా, నువ్వు భయపడి మమ్మల్ని భయపెడుతున్నావు.
నీకు అలానే అనిపిస్తుంది బావ.
నీ వల్ల వచ్చే మాటలు కూడా అసలు వణికిపోతున్నాయి.
ఇక్కడ లైట్లు ఉంటున్నాయి, ఆగండి లైట్లు వేస్తాను.
చూడు బావా, అమ్మయ్యా
చూడండి ఎంత బాగుందో. బయట చూస్తే భూత్ బంగ్లాలా ఉంది, లోపల చూస్తే రాజ్ మహల్లా ఉంది. చూసారా ఎంత బాగుందో?
చాలా బాగుంది బావా.
ఇంత దానికి ఎందుకు భయపడుతున్నావు నువ్వు? ఊరికే నువ్వు అంటున్నావు.
ఈడు భయపెడుతున్నాడు, మనల్ని భయపెడుతున్నాడు.
బావ
ఒరేయ్, నువ్వు ఇందాటి నుంచి నువ్వు భయపడి మమ్మల్ని భయపెడుతున్నావురా.
ఎందుకు భయపడుతున్నారు ప్రతి దానికి?
నాకు భయంగా లేదు.
అది లూజ్ కనెక్షన్ అయ్యి ఉండొచ్చు కదా, ఎందుకు భయపడుతున్నావు నువ్వు? భయపడదు, ఓకేనా? ఇక నువ్వు భయపడి మమ్మల్ని భయపెట్టకు బావ. ఇటైతే భయపడతా ఉంటాడు, మనం పడుకుందాం బా. నేను రెస్ట్ తీసుకుంటా, దాంట్లో లైట్ వేస్తారు.
అప్పుడు పడుకుందాం పదా.
లేరా, రెస్ట్ తీసుకోరా.
బావా లేవా?
ఏంటి బావా?
లే బావా, బావా లే బావా, లే. ఇది చూడు బావా, ఒకసారి చూడు బావా ఇది.
రూమ్ నెంబర్ 4లో రాత్రి తలుపు తెరవద్దు, అపాయం.
ఏంటి బాబా ఇది?
ఇది దయచేసి వాడికి చెప్పకు బావ. వాడికి చెప్పావంటే వాడు ఆల్రెడీ భయపడుతున్నాడు. ఇంకా నువ్వు ఈ విషయం చెప్పావంటే వాడు ఇంకా భయపడి వస్తాడు. వాడు చెప్పకు.
సరే బావ.
ఓకే, ఏదైతే చూద్దాం.